ఉందిరా, కానీ మీనా వద్దంటోంది.
ఎందుకు? ఇంట్లో ఏమైనా ఖర్చుందా?
రూమ్ కట్టాలనుకున్నాం కదా, దానికి దాచుకుందాం అంటుంది.
అది నిజమేగా మరి. ఈ విషయం రాజేష్కి మాటిచ్చే ముందు గుర్తురాలేదా నీకు?
గుర్తుందిరా, అయినా ఇవ్వచ్చు అనుకున్నాను.
దానికోసం వేరే ఖర్చు ఎదురు చూస్తున్నప్పుడు ఎలా ఇస్తానన్నావురా?
తిరిగిస్తాడు కదరా, పైగా రూమ్ ఎప్పుడైనా కట్టుకోవచ్చు. కానీ షష్టి పూర్తి జీవితంలో ఒకేసారి వస్తుంది. రాజేష్ వాళ్ళ నాన్న షష్టి పూర్తి చేస్తే బాగుంటుంది అనిపించింది.
రేయ్, అది నీ ఒక్క డబ్బులైతే నువ్వు నిర్ణయం తీసుకోవచ్చు, కానీ మీ ఆవిడ భాగం కూడా ఉంది. అది తీసుకురావడం కష్టం.
ఈ భార్యలు ఎందుకు ఇలా ఉంటారో అర్థమై సావదు.
మగాడు స్నేహితుల గురించి ఆలోచిస్తాడు, ఆడాలు సంసారం గురించి ఆలోచిస్తారు.
నాకు పెళ్ళయ్యాక నా స్నేహితులందరికీ దూరమయ్యాను. తర్వాత మీరు పరిచయం అయ్యారనుకోండి.
భార్య జీవితంలోకి వచ్చాక మనం ఏమీ చేయలేము. అందుకే తొందరపడి ఎవరికీ మాట ఇవ్వకూడదు. పాపం వాడు నువ్వు ఇస్తావని ఎంత ఆశగా ఉన్నాడో. మొన్న వాడు బాధపడేటప్పుడు నువ్వేం చెప్పకపోయినా 4 రోజులు బాధపడి తర్వాత పనిలో పడి ఆ బాధను మర్చిపోయేవాడు.
నువ్వు వాడికి అనవసరంగా ఆశలు రేపి ఇప్పుడు డబ్బులు లేవంటే వాడు ఎలా ఫీల్ అవుతాడో ఏంటో.
నాకు అదే భయంగా ఉందిరా. మీ దగ్గర ఏమైనా ఉంటే సర్దుబాటు చేయండి, నేను తర్వాత ఇస్తాను.
నా దగ్గర ఉన్న డబ్బు వాడికి అడ్వాన్స్ ఇవ్వడానికి కూడా సరిపోదురా. 2000 ఉన్నాయి.
మొన్ననే బండి ఈఎంఐ కట్టయిందిరా. ఇది డైలీ రొటేషన్ కోసం పెట్టుకున్న డబ్బు. ఓ 4000 ఉన్నాయి.
లక్షకి 6,000కి నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉందిరా.
మేం చెప్పేది కూడా అదే కదరా.
ఇప్పుడు అంత డబ్బు ఎలా సర్దాలో తెలియడం లేదురా. రాజేష్ గారు నాకు చాలాసార్లు చాలా రకాలుగా సహాయం చేశాడు, కానీ వాడి అవసరాన్ని నేను తీర్చలేకపోతున్నాను. మీనా ఒప్పుకుంటే బాగుండేది.
మనం బయట స్నేహాన్ని కాపాడుకోవడానికి ఎంత ఆలోచిస్తామో, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఎన్ని ఇబ్బందులు పడతామో వాళ్ళకి తెలియదు కదరా. ఏదో ఒక దారి వెతకాల్సిందే, తప్పదు.
ఇప్పుడు ఈ ఫంక్షన్ విషయంలో వాడు ఏదైనా నలుగురిలో పరువు పోగొట్టుకుంటే ఇక వాడిని మనం ఆపలేం. రోజు తాగి పడిపోతాడు.
లేదు లేదు, ఏదో ఒకటి చేసి వాడికి డబ్బులు సర్దుతాను.
ఇంట్లోనే ఉన్నాను.
పక్కన మనోజ్ ఉన్నాడా?
నా లేనట్టే పడుకునున్నాడు. చెప్పు, ఏంటి విషయం?
ఆ వారసుడు ఫోన్ చేశాడు.
దేనికి?
అడ్వాన్స్ వెంటనే కావాలంటున్నాడు.
2 రోజులు టైం అడిగాం కదా.
ఎవరో వచ్చి ఇప్పటికిప్పుడు ఇస్తామంటున్నారంట.
మాటకేం వాల్యూ లేదా?
మనీకే వాల్యూ. రేపు ఖచ్చితంగా 1,00,000 ఇస్తే ఓకే, లేదంటే ఇల్లు వాళ్ళకి ఇచ్చేస్తానంటున్నాడు.
ఆ టోకెన్ అడ్వాన్స్ కూడా ఇచ్చాం కదా.
వాణ్ణి కల్లారా చూసావు కదా, వినేలా లేడు. పోనీ గుణాన్ని అడుగుతావా?
ఇప్పటికే వాడి దగ్గర చాలా అప్పు చేశాను, ఇంక అడగలేను.
నీ కర్మలా ఉంది. ఇప్పుడు నీకు డబ్బులు కావాలంటే దుబాయ్లో ఉండే భర్తనో మలేషియాలో ఉండే నాన్ననో అడగాలి.
ఏం చేయను? వాడు అడిగే ప్రశ్నలకి బుర్ర పంచేక దుబాయ్లో దుకాణం పెట్టాడని చెప్పాను.
దుబాయ్లో దుకాణమా?
ఎవరు తెరిచారు? ఏ దుకాణం తెరిచారు?
మా హస్బెండ్ అడిగి చూస్తాను. Don't worry, మా ఆయన తప్పకుండా హెల్ప్ చేస్తారు. ఓకేనా? బాయ్.
ఏంటి హెల్ప్ అంటున్నావు?
నా ఫ్రెండ్ హస్బెండ్ దుబాయ్లో దుకాణం, అదే షాప్ ఉంది. నా ఫ్రెండ్కి ఎమర్జెన్సీ వచ్చింది, 1 lakh కావాలంట. నువ్వేమైనా అడ్జస్ట్ చేయగలవా?
సడన్ గా దుబాయ్ నుంచి ఈ ఫ్రెండ్ ఎప్పుడు పుట్టుకొచ్చింది?
నా చిన్నప్పటి ఫ్రెండ్, మేము టచ్లోనే ఉన్నాం.
మరి నాకెప్పుడు చెప్పలేదే?
నువ్వు నాతో చెప్పే పార్క్లో పడుకున్నావా? నాకు చెప్పే గుడి ముందు అడుక్కున్నావా?
దుబాయ్కి పార్క్కి సంబంధం ఏంటి?
నా ఫ్రెండ్కి అవసరం ఉంది, 1,00,000 కావాలి.
లేవు.
కల్పన దగ్గర తీసుకున్న డబ్బులు ఇంకా బ్యాంక్లోనే ఉన్నాయి.
ఆ డబ్బులో నుంచి రూపాయి కూడా ముట్టుకోవద్దని నువ్వే చెప్పావు కదా.
ఇప్పుడు నేనే చెప్తున్నాను, నా ఫ్రెండ్కి అవసరం అయిందని అడుగుతున్నాను.
1000 2000 అయితే పర్వాలేదు, 1,00,000 రూపాయలు అడుగుతున్నావు. తిరిగి ఇస్తానన్న గ్యారంటీ ఏంటి?
ఇప్పుడేమంటావు మనోజ్?
నేను ఇప్పుడు ఎవరిని నమ్మి రూపాయి కూడా ఇవ్వలేను.
మరి ఏ నమ్మకంతో కల్పన అడుక్కున్నా లక్షలు ఇచ్చావు?
అదేంటి, ఆ డబ్బులు కల్పన నుంచి మళ్ళీ తీసేసుకున్నాను కదా.
నువ్వా? నీకే గనక కల్పన ఎదురుపడుంటే దాని మాయలో మళ్ళీ పడి ఈసారి ఇంకెన్ని లక్షలు ఇచ్చేవాడు. నేను కాబట్టి స్ట్రాంగ్ గా నిలబడి ఆ డబ్బులు రాబట్టాను. నీలాగా నేను ఎవ్వరికీ డబ్బులు ఇచ్చి మోసపోను. నాకు తెలుసు ఎవరు ఎలాంటి వాళ్ళు.
పార్లర్ కోసం అయితే ఖచ్చితంగా ఇచ్చేవాడిని.
తెలివి తెల్లారినట్టే ఉంది. పార్లర్ కని చెప్పినా సరిపోయేది. ఇప్పుడు మాట మార్చలేను.
సరేనా?
నేను నా పుస్తక తాడు తాకట్టు పెట్టి ఆ డబ్బులు శృతి వాళ్ళ అమ్మకి రిటర్న్ చేశాను, మర్చిపోయావా?
అందుకు బదులుగా నేను నీ పుస్తకాల తాడు విడిపించి తీసుకొచ్చాను, గుర్తులేదా?
కానీ నేను దేని గురించి ఆలోచించకుండా నువ్వు అడిగినప్పుడల్లా డబ్బిచ్చాను, మర్చిపోయావా?
నీ కోసం అయితే ఇచ్చేవాడిని, తెలియని మనిషికి నేను ఇవ్వను.
నీ ఒక్క డబ్బులైతే నువ్వు నిర్ణయం తీసుకోవచ్చు, కానీ మీ ఆవిడ బాధ కూడా ఉంది. అది తీసుకురావడం కష్టం. మగాడు స్నేహితుల గురించి ఆలోచిస్తాడు, ఆడాలు సంసారం గురించి ఆలోచిస్తారు.
ఏం చేస్తున్నావు?
లేచిపోదామని చూస్తున్నాను.
ఏంటి ఏం చేస్తున్నావు?
ఏం మింగేద్దామని చూస్తున్నాను.
ఏమైంది నీకు?
నీలాంటి చవట్లా మారతానని భయంగా ఉంది. వీళ్ళ దద్దమ్మలా మారతానని టెన్షన్గా ఉందిరా.
ఎందుకు అలా అనిపిస్తుంది?
భార్య చేతిలో కీలు బొమ్మగా మారతానని అనుమానంగా ఉంది.
టీ పెడుతున్నావా?
కావాలా?
నాకు ఇస్తావా?
ముగ్గురం తాగుదాం, తలనొప్పిగా ఉంది.
నాకు తలనొప్పిగా ఉంది.
నాకు తల ఉంది కానీ నొప్పి అయితే లేదు.
నీకు రవికి ఏ గొడవలు ఉండవు కదా?
నీకు బాలుకి గొడవైందా?
అది గొడవ కాదు, వాదించుకున్నాం.
మరి నీకు మనోజ్కి ఏమైంది?
మేము వాదించుకున్నాం.
ఏ విషయంలో?
డబ్బు అప్పిప్పించాల్సి వచ్చింది
ఎవరికి?
ఒక ఫ్రెండ్కి.
ఇంటికి మీకే విషయంలో?
డబ్బు అప్పుగా ఇచ్చే విషయంలో గొడవ వచ్చింది.
ఇద్దరి సమస్య డబ్బుతోనే ముడిపడిందా?
ఈ అన్నయ్య ఒకరికి అప్పివ్వాలంటున్నాడు, ఆయన ఎవరికి అప్పివ్వనంటున్నాడు.
మా ఇద్దరిలో ఎవరు కరెక్ట్ అనిపిస్తుంది?
మీరిద్దరూ కట్టలు కట్టలు బ్యాంకులో మూలుగుతుంటే వాటిని ఏం చేయాలో తెలియక తికమక పడుతున్నారా? లేదు కదా. నువ్వేమో రూపాయి రూపాయి కూడబెట్టి రూమ్ కోసం హుండీలో వేస్తున్నావు. ఆ అన్నయ్యేమో వాడికి దొబ్బెట్టి వీడికి దొబ్బెట్టి మిగిలిన డబ్బులు 3 స్టార్ హోటల్లో తిండి ఖర్చు పెట్టి మిగిలింది డీలర్కి కట్టి రొటేషన్ చేస్తున్నాడు. మీ ఇద్దరికి అప్పిచ్చే అంత స్తోమత లేదు, హక్కు లేదు, అంత సీను లేదు.
నాకు 1,00,000 రూపాయలు అప్పుగా కావాలి శృతి, నీ దగ్గర ఉన్నాయా?
నాకు ₹1,00,000 అప్పు కావాలా, ఇస్తావా?
ఎవరికి పడితే వాళ్ళకి అనవసరంగా అప్పుగా డబ్బులు ఇవ్వద్దు.
అప్పనంగా వీళ్ళ మింగాలా? రేయ్, నేను నిన్ను అడిగానా? నువ్వెందుకు జోక్యం చేసుకుంటున్నావు?
రేయ్, నాకు రోహిణికి ఇదే విషయంలో గొడవ జరుగుతుంది.
నాకు మీనాకి ఈ విషయంలోనే వాదన పెరుగుతోంది.
ఎప్పుడూ అప్పడగని మా ఫ్రెండ్కి 1,00,000 రూపాయలు కావాల్సి వచ్చింది.
అవునా? సరే, ఇంతకీ ఆ ఫ్రెండ్కి అంత అవసరమే వచ్చింది?
రాజేష్ వాళ్ళ నాన్న షష్టి పూర్తి చేయాలనుకుంటున్నాడు.
నిజంగానే మీ స్నేహితురాలకి అంత పెద్ద కష్టం వచ్చిందా?
నేను శృతిని అడుగుతున్నాను.
నేను కారణం చెప్పమంటున్నాను.
అవసరమో అనవసరమో అర్థం చేసుకుని అప్పు ఇవ్వాలి అంటున్నాను.
ఫ్రెండ్ అప్పు అడిగితే ఇవ్వడం తప్ప?
లేనిపోని గొప్పలకు పోయి ఖర్చు పెట్టాలనుకునే వాళ్ళకి ఇవ్వడం తప్పు.
ఈ విషయంలో మనోజ్ అన్నయ్య చెప్పింది రైటే. ఆడంబరాల కోసం ఆలోచించే వాళ్లకు అప్పులు ఇవ్వకూడదు.
ఎస్, ఈ విషయంలో మీనా చెప్పిందే రైట్. మనం ఇచ్చే డబ్బుతో వాళ్ళకి వాళ్ళు బాగుపడతారంటే ఇవ్వచ్చు.
ఎవరైనా ఆకలితో పస్తులున్నారు అంటే ఇవ్వచ్చు. కానీ పెద్ద హోటల్కెళ్ళి బిర్యానీ తినాలి అని ఇంకొక నలుగురు చుట్టాలకి తినిపించాలి అనుకునే వాళ్లకు అస్సలు ఇవ్వకూడదు. డబ్బు వాళ్ళ అవసరానికి సాయపడాలి, దుబారా ఖర్చుల కోసం ఉపయోగించకూడదు.
మనకు అవసరానికి సాయపడే స్నేహితులకిస్తే తప్పేంటి?
తప్పు లేదు. నీకు రాజేష్ అప్పుడప్పుడు అప్పివ్వచ్చు. నాన్నకు బాగోలేనప్పుడు, వదినకు పూల కొట్టు పెట్టాలన్నప్పుడు ఇచ్చుండొచ్చు. కానీ నువ్వు అంతకన్నా పెద్ద సాయాలే చేసావు. అంతెందుకు, వాళ్ళ కార్లన్నీ గుణగాడు తీసుకెళ్తానని బెదిరించినప్పుడు నీ కారమ్మి వాళ్ళ అప్పు తీర్చావు. అలాంటప్పుడు నాన్న కూడా నిన్నేమనలేదు, వదిన కూడా తప్పనలేదు.
డబ్బులుండి కూడా ఫ్రెండ్కి హెల్ప్ చేయకపోవడం సెల్ఫిష్నెస్.
మనం డబ్బులు సంపాదించి ఇనపెట్టెల్లో దాచుకోవాలని చెప్పడం లేదు. ఎందుకో తెలుసుకోకుండా ఇస్తే మోసపోవచ్చు అంటున్నాను.
ఇవన్నీ చెప్పడానికి బానే ఉంటుంది, తీరా మనకు అవసరం వచ్చినప్పుడు తెలుస్తుంది.
నేను అనవసరమైన డాబులు చూపించను. దానికోసం ఎవరి ముందు అప్పు కోసం నిలబడను.
అంటే నేను అలాంటి దాన్నని అంటావా?
నువ్వు అపార్థం చేసుకుంటే నేనేమీ చేయలేను.
అసలు మీరిద్దరూ ఆపండి. ఎందుకు అనవసరంగా ఎవరికోసమో మీరిద్దరు గొడవ పడుతున్నారు?
నువ్వు అందరి డబ్బు మింగడం తప్ప ఎప్పుడు ఇంకొకరికి సాయం చేయలేదు. కానీ నేను అలా కాదు.
రే, నువ్వు మాత్రం ఏం పీకవరా? ఇంతవరకు మీకంటూ రూమ్ కట్టుకోలేకపోయావు.
ఏ ఆగండి, మీరిద్దరు సొల్యూషన్ ఆలోచించకుండా గొడవ పడతారేంటి?
రే, మేమిద్దరం మాట్లాడింది తిన్నావు కదా, నువ్వే పొల్యూషన్ అటు చెప్పరా.
అది పొల్యూషన్ కాదు, సొల్యూషన్ అంటే పరిష్కారం.
ఏదో ఒకట్లేరా, ఏంటో చెప్పు.
ఏం లేదు, సింపుల్. వడ్డీకి అప్పుగా ఇవ్వండి. అప్పు వడ్డీ కట్టలేక అప్పు తొందరగా తీర్చేస్తారు.
ఫ్రెండ్స్కి మాత్రం మన దగ్గర లేవని ఇంకొకరి దగ్గర ఇప్పిస్తున్నానని టైంకి తిరిగి ఇవ్వకపోతే మీ మాట పోతుందని చెప్తే వాళ్ళకి భయం, బాధ్యత వస్తాయి.
మీ ఇద్దరి సలహా బాగుంది. నాకు కావాల్సిన జవాబు నాకు దొరికింది.
నాకేం జవాబు దొరకలేదు. ఫ్రెండ్స్ వడ్డీకి డబ్బులు ఇవ్వడం మంచిదని నాకు అనిపించడం లేదు.
తప్పేం లేదు. మన డబ్బులు ఊరికే ఉండటం కన్నా వడ్డీ పేరుతో పిల్లలు పెడితే ఇవ్వటంలో తప్పలేదు. నాకు సొల్యూషన్ దొరికింది, నేను వెళ్తున్నాను.
Thank you Shruti.
ఈ రోహిణికి విద్య తప్ప అంత గొప్ప ఫ్రెండ్స్ ఎవరున్నారు శృతి?
నాకు అదే అర్థం కావడం లేదు మీనా.
సర్లే, మనకెందుకు, ఆ గ్లాస్ తీసుకునిరా.
నువ్వేమంటావు?
నీది బోడి సలహా అంటాను. దీనికి నేనే ఏదో కన్ఫ్యూజన్ చూస్తాను.
అది కన్ఫ్యూజన్ కాదు, సొల్యూషన్.
వడ్డీకిమ్మని అడిగితే మనోజ్ ఇచ్చేవాడు.
ఇప్పుడు గొడవ అయ్యాక వడ్డీకిస్తానంటే తూ అంటుందేమో. కోపం వచ్చిందా?
కొంచెం వచ్చింది. నీకు?
వచ్చి పోయింది.
నాకిప్పుడే పోయింది.
మరి నువ్వు మాటి మాటికి కల్పన పేరెత్తి నా మూడ్ పాడు చేస్తున్నావు.
పాత జ్ఞాపకాలు గుర్తొచ్చి మిస్ అయ్యానన్న ఫీలింగ్ వస్తుందా?
నేను ఒకప్పుడు కల్పనని ప్రేమించాను, అందుకే నమ్మి డబ్బు ఇచ్చాను, మోసపోయాను. అందుకే నేను ఇప్పుడు ఎవరిని నమ్మలేకపోతున్నాను.
Thanks. నన్ను కూడా నమ్మడం లేదనే కదా నువ్వు చెప్పేది.
ఈ ప్రపంచంలో నేను నమ్మేది ఇద్దరిని, ఒకరు మా అమ్మ, ఇంకొకరు నువ్వు.
నన్ను ఎంత నమ్ముతున్నావో ₹1,00,000 దగ్గరే బయటపడిందిలే. పర్వాలేదు, మా ఫ్రెండ్కి మాటిచ్చి తప్పాననుకుంటాను. ఇంకెప్పుడు ఎవరికి ప్రామిస్ చేయను, ఇంకెవ్వరికి ఎలాంటి హెల్ప్ చేయను. డబ్బులు ఇస్తానని నమ్మించి మోసం చేశానని ఫీల్ అవుతుంది. దేనికి రియాక్షన్ ఇవ్వడంటే?
నువ్వు ఇంతలా అడుగుతున్నావంటే నిజంగానే నీకు చాలా క్లోజ్ ఫ్రెండ్ అయి ఉంటుంది. నీకు అవసరమని నా దగ్గర డబ్బు తీసుకుని వడ్డీ ఇచ్చావు కదా, ఇప్పుడు కూడా అలాగే చేయి.
అంటే
100కి 3, లక్షకి 3000 వడ్డీకిద్దాం. నెల వడ్డీ కట్టాల్సి వస్తుందని అసలు తొందరగా ఇచ్చేస్తారు.
నేను చెప్పాలనుకున్నదే మనోజ్ చెప్తున్నాడంటే
ఏమంటారు రోహిణి?
ఈలోపే నీ మనసు మారిపోయిందా?
నేను పైకెళ్ళి ఒంటరిగా నాలో నేనే ఆలోచించుకున్నాను.
నేను కూడా కిందకెళ్ళి ఒంటరిగా నాలో నేనే ఆలోచించుకున్నాను.
సరే, వడ్డీ 3000 ఇవ్వాలని చెప్పు.
అలాగే.
అయితే మొదటి నెల 3000 పట్టుకొని 97,000 ఇస్తాను.
అడ్వాన్స్ 1,00,000 కట్టాలి.
అడ్వాన్స్ ఏంటి?
అడ్వాన్స్ గా వడ్డీ తీసుకోకుండా ₹1,00,000 ఇవ్వు. నెల నెల నీకు వడ్డీ తెచ్చిచ్చే పూచి నాది, సరేనా?
సరే, రేపు షాప్కి వచ్చి 1,00,000 తీసుకెళ్ళు. వడ్డీకి మాత్రమే ఇస్తున్నాను, గుర్తుపెట్టుకో.
సరే.
వచ్చి బాగా తినిపెడతాం.
ఏమ్మా, వాడికి నీకు మధ్య ఏమైనా గొడవ?
గొడవ లాంటిదే, కానీ మా విషయంలో కాదు, మీ విషయంలో.
మరి ఏంటమ్మా
కంగారు పడకండి, ఆ గొడవ కారణం పక్కన పెడదాం. మీరు నన్ను చెల్లెమ్మ అని పిలుస్తారు, నేను మిమ్మల్ని అన్నయ్య అని పిలుస్తాను. ఆ చనువుతోనే మాట్లాడడానికి వచ్చాను. మీరు తప్పుగా తీసుకోను అంటేనే మాట్లాడతాను.
అసలు విషయం ఏంటమ్మా?
మీరు మీ అమ్మా నాన్నలకి షష్టి పూర్తి చేయాలి అనుకుంటున్నారట కదా?
అవునమ్మా,
ఆలోచన చాలా మంచిది. తల్లిదండ్రులకు అన్నం కూడా పెట్టని కొడుకులున్న ఈ రోజుల్లో వాళ్ళకి షష్టి పూర్తి చేయాలి అన్న ఆలోచన రావడం చూస్తే నిజంగా సంతోషంగా అనిపించింది.
కానీ ఎక్కడా డబ్బు సర్దుబాటు కాలేదమ్మా.
షష్టి పూర్తి వస్తుందని మీకు ముందుగానే తెలుసు కదా?
తెలుసమ్మా.
మరి ఫంక్షన్ వస్తుందని ఏమీ వెనకేసుకోలేదా?
లేదమ్మా, ఎప్పుడు ఏవో ఒక అవసరాలు వస్తూనే ఉన్నాయి.
ఈ అవసరాలు ఇక ముందు ఉండవా అన్నయ్య?
ఎందుకుండవు?
మరి ఫంక్షన్ ఎలా జరుపుతారన్నయ్య?
బాలుకాడే ₹1,00,000 ఇస్తా అన్నాడు.
ఇప్పుడంటే ఆయన ఇస్తారు, మీరు తీసుకుంటారు సరే, కానీ మళ్ళీ మీరు ఆయనకి ఇవ్వాలి కదా, అప్పుడెలా ఇస్తారు? ఇప్పుడు ఏవో అవసరాలు వస్తూనే ఉంటాయి కదా. ₹1,00,000 తిరిగి ఇవ్వాలి అంటే మీకెలా కుదురుతుందన్నయ్య? ఆయన సంగతి తెలిసిందే కదా, సొంత అన్నని కూడా వదలకుండా వసూలు చేసే మనిషి.
అంటే ఎప్పుడు ఇస్తామని వాడు అడగలేదు, పలానా టైంకి ఇస్తానని నేను చెప్పలేదు.
అయితే అప్పుగా ఇవ్వడం లేదా?
మా మధ్య ఆ పేరు ఎప్పుడూ రాలేదమ్మా.
చూడండి అన్నయ్య, ఫంక్షన్ చేయాలి అనుకునే ఆలోచన మంచిదే, కానీ మీ తాహతుకు మించి ఖర్చు పెట్టడం వలన తర్వాత మీరే ఇబ్బంది పడతారు. మీ వాళ్ళల్లో ఎవరో ఘనంగా చేశారని మీరు చేయాలనుకుంటే మీరు అప్పుల పాలవ్వడం తప్ప ఇంకేమీ మిగలదు. మీరు రాత్రి పగలు కష్టపడి కారు నడుపుతున్నారు, ఆయన కూడా రాత్రి పగళ్ళు కష్టపడుతున్నారు. నేను కూడా పూలమ్మి అంతో ఇంతో సంపాదిస్తున్నాం. మనం ₹1,00,000 కూడబెట్టాలంటే ఎంత కష్టపడితే పోగవుతాయో ఆలోచించారా? ఆ ₹1,00,000 ఒక్క రోజులో ఖర్చు పెడితే మళ్ళీ కూడబెట్టడానికి ఎంతకాలం పడుతుందో తెలుసా? ఆయన మీకు ఆ ₹1,00,000 అప్పుగా ఇస్తున్నారా, చేబదులుగా ఇస్తున్నారా, ఊరికే ఇస్తున్నారా అని కనుక్కోవడానికి రాలేదన్నయ్య. ఒకవేళ ఆ డబ్బు మీరు సొంతంగా పోగేసిన డబ్బైనా అది వృధా ఖర్చు అని చెప్పేదాన్ని. అవసరానికి ఆడంబరానికి చాలా తేడా ఉందన్నయ్య. అవసరం తప్పనిది, ఆడంబరం తప్పదు అనిపించేది. తప్పదు అనిపిస్తుందని స్తోమత మర్చిపోయి ఖర్చు పెడితే తర్వాత మీరే కష్టపడతారు. నాకు ఫ్రెండ్ ఉంది, వాళ్ళ ఆయన ఇలాగే చిన్న ఫంక్షన్ కూడా చాలా ఖర్చు పెట్టేవాళ్ళు. ఒకసారి వాళ్ళమ్మకి జబ్బు చేసింది. హాస్పిటల్ ఖర్చులకి డబ్బు సర్దుబాటు కాక ఇల్లు అమ్మేసే పరిస్థితి వచ్చింది. నీకు అలాంటి పరిస్థితి ఎప్పటికీ రాకూడదని నేను కోరుకుంటున్నాను. నేను ఏదైనా తప్పుగా మాట్లాడాననిపిస్తే నన్ను క్షమించు. ఒక చెల్లెలుగానే చెప్పాను. మీ స్నేహితుడు మీకు ₹1,00,000 ఇస్తున్నాడని అది ఇష్టం లేక మాట్లాడడానికి మాత్రం రాలేదు. అదొక్కటే గుర్తుపెట్టుకోండి. వస్తానన్నయ్య.
ఏంట్రా అలా మాట్లాడి వెళ్తుంది?
అంతా విన్నారా?
వినబడిందిలే.
అంతా ఇప్పుడే మర్చిపోండి. మీనా ఇక్కడికి వచ్చినట్టు ఎవరూ బాలుగారితో చెప్పదు.
Okay madam.
నీ ఫ్రెండ్కి ఏదో అవసరం ఉందన్నావుగా, ఇవ్వు.
Thanks Manoj.
జాగ్రత్త. అకౌంట్ నెంబర్ చెప్తే డైరెక్ట్గా ఆన్లైన్లో పంపించేవాడిని కదా. క్యాష్ క్యారీ చేయడం రిస్క్.
లేదు లేదు, తను క్యాషే కావాలంది.
ఓకేలే, వడ్డీ గురించి చెప్పావు కదా,
చెప్పాను.
మర్చిపోకుండా డాక్యుమెంట్స్లో సంతకం తీసుకో.
అలాగే.
లేదంటే తన వివరాలు చెప్పు, నేను పేపర్ రాసుకుంటాను.
పర్లేదు మనోజ్, నేను చూసుకుంటాను.
మనుషుల్ని నమ్మకూడదు రోహిణి, ఏదో ఒక షూరిటీ లేకపోతే డబ్బులు తిరిగి రావు.
ప్రియా చాలా మంచి అమ్మాయి, ఖచ్చితంగా తిరిగిస్తుంది. నువ్వు ఆ విషయంలో వరి అవ్వకు.
నిన్న తన పేరు భాను అని చెప్పావు.
అంటే అది భానుప్రియ.
ఆహా, ఎవరో ఒకరు షూరిటీ చూసుకో.
ఎందుకు ఎన్నిసార్లు చెప్పిందే చెప్తావు? పోనీ తన తరపున నేను సంతకం పెట్టి ఒక డాక్యుమెంట్ ఇవ్వనా?
ఏ చిచి, జాగ్రత్త కోసం నేను అలా అడిగాను. ఫ్రెండ్పై నీకు నమ్మకం ఉంటే సరిపోతుంది.
Thanks, నిజంగా నువ్వు చాలా హెల్ప్ చేస్తున్నావు.
నీకోసం ఆ మాత్రం చేయలేనా?
హాయ్ రోహిణి.
తను ఆఫీస్కి వెళ్ళదా? ఎప్పుడు నీ చుట్టూనే తిరుగుతుంటుంది.
హాయ్ విద్య, ఏంటి అదోలా ఉన్నావు?
ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతుంటావుగా, మాట్లాడు.
ఒకసారి ఇలా రా, మాట్లాడాలి.
బాలు మాటిచ్చాడంటే తప్పడం తెలీదా? ఇదిగో డబ్బు.
మీనా డబ్బు తీసుకోవద్దని చెప్పింది.
అనుకున్నాను.
ఏమైందండి?
నోర్మోయ్. నేను చనువిచ్చాను కదా అని నువ్వు వెళ్ళి నా ఫ్రెండ్కి సలహా ఇవ్వడం నా దృష్టిలో తప్పే. రూమ్ కట్టడానికి నువ్వు పూలమ్మిన డబ్బులు మాత్రమే హుండీలో వేస్తున్నావా?
మీ భార్యగా నాకు ఎటువంటి హక్కు లేదా?
నువ్వు నా భార్యగా వచ్చింది నిన్నగాక మొన్న.
ఇదంతా దీనికిచ్చిన చనువు వల్లే. వాడి డబ్బు వాడెవరికైనా ఇస్తాడు. అడగడానికి నువ్వు.
ఇది ఈ రోజటి ఎపిసోడు. రేపటి ప్రోమో. ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.